జుట్టు ఎర్ర జుట్టు అని తీసేసినాం. అల్లం వెల్లిపాయ దంచుతున్నా, ఉల్లిపాయలు ఉల్లిగడ్డ వేస్తున్నా. ఐదు దోస్తులు వంటశాలకే స్వాగతం.
ఓకే, ఈ రోజు నుంచి అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అయితే చేయబోతున్నాం.
సంజి
ఇలా ఏంటిది?
ఇలా క్యాబేజీ
క్యాబేజ్ కూర అదిరిపోవాలి. చిన్న గిన్నెలు తెచ్చుకున్నాం, దీంట్లో అన్నం పెట్టు, దాంట్లో కూర ఉందాం, సరిపోతుంది.
ఇది మరి.
ఇది అవసరం లేదు పెద్ద గిన్నె, పక్కకు పడేద్దాం. ఇక
గిన్నె ఎందుకు అది పారేస్తే ఎందుకు వంట కూరకు అది పెడతా ఉంటున్నావా?
కూరకది
చాలా రోజులు అయింది, ఇప్పుడు నెల 20 రోజులు, నెల 25 రోజులు అవుతుంది వంటలు చేయక, మనం వీడియోలు తీయక. మా అన్నలు తమ్ముళ్ళు కోపడతారు, ఒకటే మా దోస్తులు ఒకటే ఫోన్ చేస్తారు, వీడియోలు వస్తారు ఏందన్నా అని. జర మహేష్ అన్న చెయ్యి బాగాలేదు, బెనికింది చేత ఇక మమ్మల్ని బొమ్మంటే మాకు అది ఏ తెలియదు, నాకు చదువు రాదు, ఆ పోరాన్ని పట్టుకుని పోతే ఎక్కడ పోవాలి ఏం సంగతి అని ఇక పోలేక ఉన్నాము. ఇక ఇలా సంధి మాత్రం డైలీ వస్తాయి. ఇక ఏ ఊరు ఇది? ఏ ఊరు చిన్న?
మహారాష్ట్ర. ఇది మహారాష్ట్రలో ఉన్నాం, నాసిక్లా.
మహారాష్ట్ర, నాసిక్. నాసిక్
నాసిక్ వచ్చినాం, షిరిడి సాయిబాబా టెంపుల్ దాటేసి వచ్చినాం. ఈ పక్కనే షిరిడి పోతావా?
అంతేనా?
ముసలోళ్ళు ఏమో పోతారే షిరిడికి.
ఆ గిన్నె దిగినా
ఏ గిన్నె నాన్న?
ఇక నేను కింది దిగి అది కడుగుతా గిన్నె. ఎట్లా మన గంగరాజు జుట్టు ఎర్ర జుట్టు అని తీసేసినాం, జుట్టు ఎర్ర జుట్టు అని తీసేసినాం. మన ఇది manatruck శారాలు పెట్టాము. ఇక యూట్యూబ్ అండి, అందరూ ఒకటే తిడుతుర్రు చూసిన వాళ్ళని, ఎందుకు రా బొమ్మ, ఎందుకు తీసేయక, ఎందుకు ఎందుకు అంటుండ్రు.
అందరు ఒకటే మెసేజ్లు, కామెంట్లు,
దేశపోడు కదా వాడు, బీఆర్ రోడు.
ఒకటే కామెంట్లు పెడుతుర్రు, తీసే తీసే అని చెప్పేసి. ఇంకా అది మొత్తం తీసేస్తే ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి వీటి వరకే మన ఛానల్ చేయించినాం. ఇప్పుడు మన లోగో manatruck vlogs and YouTube. ఇలా అవుతుండొచ్చా వంట?
ఇది అల్ల నూకి తీసేది,
ఓయ్య మళ్ళీ నూకేది ఇలా పెట్టింది, ఇలా నూకేదంట, ఎలా నూకేది?
అది చెల్లెల్లో నూకుతారుగా,
సెల్లలు నూకుతారు.
సిమ్ములు తీస్తారు కానీ.
అగ
ఏ ఒకటి ఒకటి
ఎన్ని పోస్తున్నావు మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
రెండు మూడు పోస్తే తినలేము.
రెండా? రెండు పోయి చాలు, మధ్యాహ్నం సాయంత్రానికి. మళ్ళీ నైట్ పూట ఏమైనా బజ్జీలు గిజ్జీలు బజ్జీలు తిందాం సాయంత్రం.
అమ్మో సాయంత్రం తింటావా అయ్యా నువ్వు? బజ్జీలు గిజ్జీలు అయినా పెట్టొద్దు, బజ్జీలు తినే అది ఉబ్బుతుంది, ఇక కథ తినలేము, కడుపు ఉబ్బి. అడుగుతున్నా ఇక నీళ్లు జర ఎంత ఎక్కడ చూసినా ఆడ దొరకలేదు నీళ్ళు. ఇక్కడ ఈ దేశంలో నీళ్ళు దొరకలేదు, ఎట్ట బతుర్రో అయ్యా. ఇక్కడ ఆపుకున్నాం, వండుకున్నాం, జర జాగా ఏడెల్పుకి వచ్చింది, జర రోడ్డు రిపేర్ ఉంది అట్టుంది, అందుకని ఆపిర్రు. జర ఇక్కడ ఆపుకొని ఇక వండుకొని తినిపోతాం. ఇప్పటికే 12 అవుతుంది.
పెట్టి ఏమన్నా మరి ముందర మొత్తం బట్ట కనిపిస్తుంది. ఆ పొక్కలంగి, ఈ పొక్కల, ఆ పొక్కలంగి అంతా కనిపిస్తుంది.
ఇదా ఇక మరి ఇక గుళ్ళు గిక్కోను ఇంకిత
కాదు, ఓ గుట్టలకు సందు సొరంగ మార్గం ఇస్తుంది అట్టుంది.
ఆ మూత ఆ పెట్టు.
పెడుతుంది ఎందుకు అది?
బీడంటావా?
బీడి కాదు, గ్యాస్ ముచ్చిస్తాయి. వీళ్ళకి ఏం లేదు, ఎప్పుడు బీడీలు సిగరెట్ అని చెప్తారు. అది ఇక ఏదో నా చిన్నప్పటి సంది అలవాటు అయింది చేత మనది మన సబుద్ధి కదా, ఏం మార్చినా కూడా. ఓ నాయనా,
ఇప్పుడు చూసినా అది వంట చేసేటప్పుడు బీడే, తానం చేసేటప్పుడు బీడే, టీవీ చూస్తే బీడే.
రోజులకి స్టార్ట్ చేస్తున్నా. ఇది అయ్యే స్టవ్ అది ఊగుతుంది నాయన, జర మయ్యగానే ఉండరు. అదే ఓ మంతలేదు పిల్ల,
భయపడతలేవు కానీ భయం పోయిందిగా. ఇంతకుముందు తడుచుకునేది ఊకనే.
భయం అయింది కానీ పోసుకో, అల్ల పోసుకో.
ఎడబెట్టాలి, ఇది ఎడ పెట్టాలి అర్థమవుతుంది. అల్లే అన్నం లేదు, ఉడుకుతుంది
గవ్వ
ఉడుకుతుంది.
రాగా
పచ్చిమిర్చి చాలా చూడు. ఓకే, మనం ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ.
ఎంత సంసారం అంతా రడి మీద లేదు. అన్ని అది ఇక నిలబడిన ఆడ ఉన్న చేత ఎలకల రాజమైంది లేకునే వరకు.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నా.
అది మొగుడు వస్తుంది ఫస్ట్, దీన్ని మొగుడు వస్తాడు కానీ అది అదే ఇది ఉడకబెట్టొద్దు.
దీన్నే ఎత్తారు కానీ ఫస్ట్ ఏమదవుతుందా మళ్ళా?
ఆ గిన్నె అంతా గీరి గీరి పడితే తింటుండో మరి. ఎలక చూడు ఎట్ట చేసిందో, నీ చిన్న ఎలకని ఏం చేసా బాగుంటుంది దాన్ని. పెట్టి ముక్కలు ముక్కలు చేయి. నువ్వు ఫస్ట్ నేను అది నువ్వు చూడలేవు, అది ఇటువంటి చేసింది జూనియర్ చూస్తే.
ఇంకా ఇవన్నీ గుర్తున్నాయి మనకి.
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు చెప్పిందా నువ్వు ఇట్లా గీటు పెట్టుకురా, ఇట్లా పెట్టుకురా, చుట్టూ పెట్టుకొని మళ్ళీ అడ్డం పెట్టు, సంపుడు సంపుడిగా
అటు ఇటు కోసుడే ఇక రప్ప రప్ప.
ఇట్లా పెట్టినవా? మళ్ళీ ఇట్లా
భలే వస్తుందేమో నీకు, మాకు తెలియదే.
ఇది పడుతుంది పాటు లేపు, గిన్నె గిన్నె లేపు, తర్వాత చూసుకున్నాను. కానీ ఇక ఏ సంపుడు సంపుడిగా ఇల్లు పోయి సైడ్ సైడ్ పోయి సైడ్ సైడ్కి టాను అట్లా తరు పెద్దగా వచ్చినప్పుడు మళ్ళీ కట్ చేయి.
అదే
అయ్యి దోస్తులు, గంజి ఉంచుతున్నా, గంజి గంజి ఉంచుతున్నా,
నిమిషాలు చేసుకొని దమదమ తిని పార్టీ ఆయనకు ఫోన్ చేయాలి. ఇప్పుడే పార్టీ ఆయనకు ఫోన్ చేసినాం అనుకో, మళ్ళీ దా అన్నాడు అనుకో, ఇక వంట చేసుకునేది కూడా ఆపేసుకొని పోవాల్సి వస్తుంది. అందుకనే వంట చేసుకొని నిమ్మలంగా తిన్నాకనే ఫోన్ చేద్దాం. అప్పుడైతే రమ్మనంగానే ఉరుకొచ్చు, లేదని అంటే నన్ను పక్కా ఆపుకొని నిద్రపోవచ్చు.
రెడీ రెడీ, గుమ్మ గుమ్మల బిర్యానీ అన్నట్టుండే చూడండి.
బిర్యానీ అంట.
ఏ సూపర్ బిర్యానీ వంట అయినట్టు అన్నది అది.
బా పలుకులు పలుకులు భలే అబ్బా.
ఎట్లా ఉంది? ఏ దగ్గరకి సైడ్కు నువ్వు అన్ని ఆగమనం చేస్తావు నువ్వు. అల్లం వెళ్ళిపోయా దంచుతున్నా.
ఇజ్జత్ చేయక నాకు తిక్క అనుకున్నావా?
అన్ని అబద్ధాలు, ఒక్కటన్ని నిజం లేదు.
జోడు ఎక్కడ పోయిందియా?
వామ్మ వాయ్యా, ఎక్కడ మోడల్ ఇది?
మరి ఏమనుకున్నావు?
పైన పెట్టు, పైన పెట్టు టోప్ మీద.
కాదు, చెంచం గంటే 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 సోకులు లేదా? అబ్బా చెయ్యి కాదురా నాయనా. దోస్తులు, క్యాబేజ్ అయితే ఉడికింది, ఇక గంజం పోలే. మసిమంటే అక్కడ పోయింది నాయనా. కల్లా నూకుతా అవే నేను తీసింది బయట పెట్టుకుంటే. క్యాబేజ్ ఉడికింది, ఇక గంజి అదే వంపేస్తా, అదే వంపేస్తా, ఆర్పిచ్చి మొత్తం మంచిగా ఫ్రై చేయాలి. మరి గంజి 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 నువ్వు తీసుకపోయి అక్కడ పెట్టి నన్ను ఇబ్బంది పెడతావు. ఈ పిల్లలు అతి పరగాశ వాడతారు. మరి ఎట్లా ఉంది మన మోడల్ మోడల్ మోడల్? నేను అది కుట్టి ఆయన పెడుతున్నా. ఇక ఇది మందం ఉంది, ఇక అది ఆర్పించే వరకు ఇది జర ఎచ్చబడుతుంది డబ్బున. నూనె పోస్తున్నా. బొబ్బర్లు బొబ్బర్లు. ఐదు దోస్తులు, ఎర్ర క్యాపు, ఎర్ర అద్దాలు బాగున్నాయా, కర్రీ అద్దాలు బాగున్నాయా, నల్లటి ఏమిటో కామెంట్ చేయండి మంచిగా.
మారిపోయింది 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 మారిపోయింది, మారిపోయింది, అంతా మారిపోయింది.
వాళ్ళకి చూసినావా? ఓ వేస్తున్నా, మిర్చి వేస్తున్నా, మిర్చి. ఏది మారిపోయింది?
ఈ అద్దాలు చల్లకుండా అద్దాలు ముద్దుకున్నాయా అవి ముద్దుకున్నాయా అని అవంతా మారిపోయింది. పో
మారే పోలే ఓకే. మళ్ళీ
అదే మారుతుంది.
దంచిన అల్లం వేస్తున్నారు చూడు.
అల్ల వేడుందా? అల్ల ఎల్లిగడ్డలేనా?
ఏహే ఊరికే నీకేమన్నా దంచినాక ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ వేస్తున్నా. ఎట్లా ఉంటుంది చూడు మజా, మంచిగా పండుగ ఉడకాల. పసుపు వేస్తున్నా, క్యాబేజ్ వేస్తున్నా. కాలుతుంది కానీ
కాదానే మరే ఉడకబెట్టింది ఫ్రిడ్జ్లో పెట్టి
గంటితోని అది పట్టుకారుతో పట్టుకుని గంటితో ఇట్టిట్టే.
సాయిబాబా షిరిడికి వచ్చింది ఆయన.
సాయిబాబా ఉన్నాడనే ధైర్యం.
ఇప్పుడు అలా అన్నంలో గంజిలో చేయి పెట్టి కలుపుతారు.
అంతేనా? నూనె సరిపోతుంది కానీ ధనియాల పొడి వేస్తున్నా. ఎట్లా జర మంచిగా రుచి వస్తానికి. అమ్మో ఎన్ని గిన్నెలు ఉన్నాయి? అమ్మో ఎంత మరి ఎంత ఉంది అయ్యా. పెట్టుకో మహేష్, ఎట్లుందో చూడు, చూడు జరా.
ఇక్కడ ఎంత పట్టు మహేష్ మరి తినను కూడా అంటలేడు చూడు. పెట్టుకో నీ నువ్వు తినయ్యా అన్నట్టే ఉంది పట్టు.
నువ్వు తిను, చెక్ చేస్తే జనం నేను కూర ఉప్పు సప్పుడు ఏదైనా చూస్తాను.
అన్నం మాత్రం మంచిగా అయింది అన్న, ఇత్తులు ఇత్తులు పలుకులు పలుకులు మంచిగా చేసినావు.
మంచిగా
ఇది మాత్రం మంచిగా ఉంటుంది అన్న నీది అన్నం అయితే ఒక్క మెతుకు కూడా మెత్తగా కాదు.
అడకలది
కూర
కూర అంటే
ఇక కూర అంటే అతరబుత్తరు చేస్తావు కానీ అది
అమ్మ.
టేస్ట్ ఎట్లుందో చెప్తా ఇప్పుడు నేను తిని.
అదే మహేష్కి వేస్తా.
మంచిగా లేకపోలే ఏదన్నా
ఇక సుప్రభాతం పడతాయి.
మంచిగా లేకపోతే రేపటి నుంచి నేనే ఉంది ఇక.
ఇక మహేష్ ఉంటా రేపర్సంది. ఉప్పు తక్కువ.
పొద్దున్న నుంచి ఏంది ఆకలి దంచుతుంది. రాత్రి తిన్నావా ఈ రొట్టెలు, జొన్న రొట్టెలు సప్ప సప్ప
ఏ ఏం జొన్న రొట్టెలే అయ్యి, నేనెంత మంచిగా అనుకున్నా, నాకు నచ్చలే. మళ్ళీ అవి తెప్పించుకుంటిగా.
అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
మనం అంతే అంతే. ఏమనుకున్నావు?
ఉప్పు కారం అన్ని బరాబర్ ఉన్నాయి. టేస్ట్ బాలే, టేస్ట్ బాలే,
అన్ని బాగానే ఉన్నట్టే మరి శ్రేష్ఠ బాగాలే అంటే జర చెప్పురాయా.
టేస్ట్ కాదు అది, టేస్ట్
శ్రేష్ఠ శ్రేష్ఠ
టేస్ట్.
ఏదో నాకు అనవసరం అంటున్నావే.
సర్లే,
అట్లా సూపర్ ఉంది ఇక కూర. బో నేను చూసి చెప్తా వాళ్ళు ఎట్లుంది ఏం సంగతి.
ఏ మంచిగా ఉంది, సూపర్ టేస్ట్ ఉంది. నువ్వు అంతా తిరుగుంటుందా ఏదైనా?
బా అద్భుతం. బాయ్ ఫ్రెండ్స్లు, నెక్స్ట్ వీడియోలా అన్ని చేద్దాని. ఇక జర ఇప్పుడు పొద్దుపోయింది, ఒకటి కావస్తుంది. ఇంతవరకు టిఫిన్ చేయలే, మొహం కడకలే, ఏం చేయలే. ఇప్పుడు మొహం కడుక్కున్నాం, అన్నం వండు పెట్టుకున్నాం, ఇక వండుకున్నాం, తిన్నాం. Manatruck channel 10 లక్షల మంది అయినరు. మన ఛానల్ కూడా వంట ఛానల్ కూడా 10 లక్షలు కావాలి. కామెంట్ కొట్టాలి, షేర్ చేయాలి,
అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి దోస్తులు. హాయ్ దోస్తులు, Bye bye bye.
Bye bye.